ఫోటోలు అయితే పెట్టి వాళ్ళు అన్నారని పెడుతున్నారో వాళ్ళు మేము అనలేదని కూడా ఖండించడం లేదు. అంటే ఇది ఏంటి, ఇది ఎక్కడి వరకు పోతుంది? ఒక రోజేమో మగవాళ్ళు పుట్టలే నంద్యాలలో, మగవాడు లేడు అని ఒక రోజు, ఒక రోజేమో అమ్మ మొగుడు అమ్మకు మొగుడు వచ్చినాడు. ఇదేనా ఇట్లాంటివి ప్రజాస్వామ్యంలో జరగాల్సినవి? ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ ఏం చెప్పుకోవాలా మనం అందరము? జగన్ రెడ్డి చేసినవి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు, ఆయన చేసిన మంచి పనులు, అభివృద్ధి, దాని గురించి మాట్లాడుకోవాలా. అంతేగాని ఇట్లాంటి విషయాలు ఇట్లా ఇదే అందరికీ ప్రజాస్వామ్యంలో అందరికీ ఉంది, తిరగడానికి ఉంది, బయట తిరగడానికి హక్కు ఉంది, అన్ని ఉన్నాయి. కానీ ఈ రోజు మమ్మల్ని, నా కొడుకు ఈ రోజు ఒక దీక్ష చేయాలనుకునేసరికి పోలీసులు వచ్చి ఇంటి దగ్గర పొద్దున్నే వచ్చి కూర్చున్నారు. ఇంత నిర్బంధించడం ఏంది? ఎవరు ఎవరు చెప్తుంటే చేస్తున్నారో ఈ పోలీసులు మరి తెలియడం లేదు. మరి ఏ అధికారి చెప్తున్నారో, ఎవరు చెప్తున్నారో, మరి ఎవరు చెప్పి ఆపిస్తున్నారో కూడా తెలియడం లేదు. అందుకోసమే నేను రావాల్సి వచ్చింది ఈ రోజు. నా కొడుకు చేయలేని దీక్ష నేను చేస్తానని చెప్పి వచ్చినాను ఈ రోజు. ఆ ఇదే నా ప్రజాస్వామ్యంలో అంటే మనుషులు నంద్యాలలో ఎవరు తిరగకూడదు, ఎవరు ఏమి లేదా అంటే వాళ్ళదేనా, వాళ్ళ ఇదేనా, వాళ్ళు చెప్పినట్టు ఉండాలి, వాళ్ళు చెప్తే బయటికి రావాలా, వాళ్ళు చెప్పినట్టు లేదంటే మేము ఇంట్లోనే ఉండాలా? ఏంటి ప్రజా ప్రభు ప్రజాస్వామ్యంలో ఇదేనా జరిగేది? ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరన్నా ప్రశ్నిస్తే ఇట్లా చేస్తారా? ఎవరు అంటే మీరు ఏదంటే అది పడిపోతుండాలా? ఏం మీరు పెట్టి సాకుతున్నారు అందరినీ? ఏం లేదు కదా. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఎవరి ఇది ఇది ఇష్టానుసారంగా అందరినీ మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలో. మరి మీరు చేసిన పనులు చెప్పుకోండి, మీరు చేసిన అభివృద్ధి చెప్పుకోండి, రాజకీయం మాట్లాడండి. అంతేగాని ఇలాంటి మాటలు ఏంటి మాట్లాడేది? ఇలాంటి మాటలైనా ఎవరు ఊరుకోరు ఇలాంటి మాటలు మాట్లాడితే. ఈ రోజు నా కొడుకు రాలేదు కాబట్టి నేను వచ్చినా, ఎందుకు రాము, వస్తాము. ఇదే ఏ రోజు నేను బయటికి రాలేదు, ఈ రోజు వచ్చినాను. నేను కూడా ఒక భీమవరం సర్పంచ్ని, నాకు కూడా మహిళలందరూ కంప్లైంట్ చేశారు, అడుగుతున్నారు ఏంటి ఇది, ఎవరేం అడగరా దీని గురించి అని. ఎవరు అడగలేదు, నాలుగు రోజుల నుంచి ఎవరు అడగలేదు నంద్యాలలో. ఎందుకో మరి భయమో ఏమో మరి, మాకైతే ఎలాంటి భయం లేదు, మాకు ఏ ఇది లేదు, మేమే తప్పు చేయలేదు, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, అందుకు కాబట్టి మేము వచ్చినాం బయటికి. ఏం తప్పు చేస్తేనే కదా, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి భయపడి ఉండాలా? మాకేం తప్పు, మేమేం తప్పు చేసినామని ఈ రోజు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మేము ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టి కూడా తీసుకుపోవాలనుకుంటున్నాం. ఇది ఇట్లే నా జరగాల్సింది అనేసి ఆయన చేసిన అభివృద్ధి పనులు చెప్పండి, ఆయన చేసిన మంచి పనులు చెప్పండి. అంతేగాని అది చెప్పుకొని తిరగాల కానీ ఇదేదో సొంత ఇదైనట్లు సొంత ఇదే మాట్లాడడం మంచిది కాదు.
మహిళలను అగౌరవపరుస్తూ
ఆ మహిళలను అగౌరవపరచడం, అమ్మమ్మ కూడా ఏం మాట అది, ఏం ఏం పద్ధతి అది, ఏం పద్ధతి అయినా కానీ ఎవరమ్మకు మొగుడివి, ఎవరమ్మకు మొగుడివి నువ్వు, ఏమంత ఇదిందే మొగుళ్ళు అనడానికి ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడలేదు కావు, మేము మాట్లాడలేదు, ఖండించాలి ఆ విషయం. ఒకవేళ సోషల్ మీడియాలలో ఎవరన్నా పెడితే కూడా మీకు ఖండించాలి. దాని గురించి ఖండించలేదంటే మీకు ఇష్టమయ్యే కదా పెట్టించుకునేది అది.
మీరే అడ్మిన్ అయినా.
ఆ, ఆ, మీరే అడ్మిన్ అయ్యే దాంట్లో.
మీరే అడ్మిన్ అయ్యి ఉంది ఆ గ్రూప్.
మరి ఏం ఏమిది ప్రశ్నించే హక్కు లేదా? పోలీసులు కూడా అదే- అదే మాదిరిగా చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే అది. పొద్దున్న తెల్లవారేసరికి వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నారు మొత్తం అందరూ. ఎంతసేపు బంధిస్తారు? ఎంతసేపు ఇది చేస్తారు? ఎంతసేపు ఇది చేసినా గానీ ఎవరు కూడా అట్లా ఉండరు. మీరు బంధించినంత మాత్రాన ఇళ్ళల్లో కూర్చొని మీకు భయపడి ఇదైపోయి ఎందుకు కూర్చుంటారో? నేను వచ్చిన ఈ రోజు నాతో పాటు జనాలు ఉన్నారు, ఇంకా వస్తారు. మధ్యాహ్నం అయ్యేసరికి ఇంకా జనాలు వస్తారు. ఆ నేను చెప్పలే ఇంకా ఎవరికి. నేను చెప్పిండింటే కన్నా ఇంకా ఎక్కువ కదిలింది జనం. నేను ఈ రోజు నేను వస్తానని కూడా నాకు కూడా తెలియదు. నేను ఇట్లా పోలీసులు ఇట్లా చేస్తారని నేను రావాల్సి వచ్చింది. నేను వచ్చేది ఏంటి ఇంకా జనం ఎక్కువ వచ్చిండ్రు. ఎవరు లేరనుకుంటున్నారేమో ఏమన్నా. మాకు అందరూ ఉన్నారు, మా ప్రజలు ఉన్నారు, ప్రజలే మాకు ఇది అనుకుంటున్నాము. మీకేమన్నా ఇది ఉందో ఏముందో మాకు తెలియదు, మాకైతే ప్రజలే ఉండేది. మేము మేము చేసిన పనులే చెప్పుకుంటున్నాము, మేము సహాయం చేయాలని అనుకుంటున్నాము, మేము ఏదో చేయాలనుకుంటున్నాము అంతే. మేము చేసేదానికి అడ్డుపడితే ఎంతవరకు అడ్డుపడతారు? ఎంతవరకు అడ్డుపడగలుగుతారు? లేదు కదా. ఏం తప్పు చేయడం లేదు నా కొడుకు ఈరోజు. ఏం తప్పు చేస్తున్నాడు? ప్రశ్నించే హక్కు ఉంది కాబట్టి ప్రశ్నిస్తున్నాడు. ఎవరికైనా ఉంది ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు. ఆ, ప్రజాప్రతినిధి కూడా ఆయన కూడా ఒక జెడ్పీటీసీ ఆయన, నేను ఒక సర్పంచ్. అందుకాబట్టి మేము ప్రజాప్రతినిధులమే మేము కూడా. అందుకాబట్టి మేము కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాం ప్రశ్నిస్తున్నాం ఆయన గారు.
బండి.